Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా వరకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆ ఇబ్బంది నుంచి సునాయాసంగా బయటపడ్డాము అంటే భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఈ సమస్య నుంచి గట్టెక్కించాడు, మమ్మల్ని కాపాడాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాం.
Yeah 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 yeah.
మళ్ళీ అంటే ఇంకా కొన్ని పరిస్థితుల్లో సేమ్ టైం అంటే అప్పుడు కాపాడిన భగవంతుడు ఇప్పుడు కాపాడతాడు అనే నమ్మకంతో ఉంటాము. కానీ ఆ ఇబ్బంది నుంచి మనం బయట పడమనుకోండి, లేడు అసలు భగవంతుడు, ఉంటే కాపాడేవాడు కదా, ఎందుకు ఇట్లా చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటాం. అసలు ఎందుకు కాపాడాలి, ఎందుకు కాపాడకూడదు, ఇవన్నీ ఏంటి, ఆయనకు మనకున్న సంబంధం ఏంటండి?
<laughs> చాలా మంచి ప్రశ్న వేశారు. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఆ పరమాత్మ ఏంటంటే కొంత కంప్లీట్గా ఆయనే చూసుకుంటాడు, కొంత ఫ్రీ వీల్ అనేటువంటిది ఉంటుంది. అంటే మన చేతుల్లో కొంత వదిలేస్తాడు.
ఓహో!
మనం చేసే పాప పుణ్య కర్మల వల్ల మనం అనుభవిస్తూ ఉంటాం. మనం ఏం చేస్తామంటే ఆ విషయం తెలియక అన్నింటినీ భగవంతుడితో ముడిపెట్టడము, లేకపోతే భగవంతుడు లేడు నేనే అన్నీ చేస్తున్నాను అనే ఒక గర్వంలో ఉండడము జరుగుతూ ఉంటుంది. అది కొంతమంది గర్వం అంటారు, కొంతమంది కాన్ఫిడెంట్ అనుకుంటారు, ఈ రకంగా ఉంటూ ఉంటుంది. బట్ యాక్చువల్ ట్రూత్ ఏంటి అంటే ప్రతిదీ కూడా ఆ పరమాత్మ నడిపిస్తున్నాడు. ఇది ట్రూత్, ట్రూ, ఇంకా అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ ఆర్గన్స్ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మనిషి బ్రతికి ఉండాలంటే మరి చనిపోయిన వాడికి ఏమవుతుందని, అన్ని ఆర్గన్స్ బాగానే ఉన్నాయి, బ్లడ్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఏమైందంటే చచ్చిపోయాడు అంతే.
చనిపోయాడు.
మరి ఎందుకు నిలబడటం లేదు? Because లోపల నుంచి ఆత్మ వెళ్ళిపోయింది.
అవును.
ఆ ఆత్మ వెళ్ళి పరమాత్మలో కలిసిపోయిందా, ఇంకో జీవం ఇంకో జన్మెత్తిందో సంథింగ్ జరిగింది అక్కడ. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక క్లారిటీ పెంచుకోవాలి. ఏమిటా క్లారిటీ అంటే, పాయింట్ నెంబర్ 1, ఒక శక్తి ఏదైతే ఉందో దాన్ని మనం పరమాత్మ అని పిలుస్తున్నాము. ఆ యొక్క మూల శక్తి రకరకాల రూపాలలో ప్రతి జీవిలోని ఉండి నడిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ మీరు ఇందాక అడిగిన క్వశ్చన్కి అసలు కొంతమందిని కాపాడుతున్నట్టు అనిపిస్తుంది, కొంతమంది ఎంత వేడుకున్నా సరే అవ్వట్లేదు అనిపిస్తుంది. అంటే ఇక్కడ రీజన్ ఏమిటి అంటే వాళ్ళ వాళ్ళ పుణ్యాలను బట్టి వాళ్ళని కాపాడడం జరుగుతుంది, వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి అది వాళ్ళ జీవితం అనేది వెళ్తూ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే మనకు ఆదిశంకరాచార్యుల వారి వృత్తాంతంలో కూడా ఆదిశంకరాచార్యుల వారు ఆ ఉసిరికాయ ఇచ్చిన ఆవిడ గురించి లక్ష్మీదేవిని ప్రార్థించినప్పుడు ఫస్ట్ లక్ష్మీదేవి వచ్చి శంకర ఏం కావాలంటే ఈవిడికి ప్రసాదించమ్మా అంటే ఫస్ట్ ఆవిడ బుక్ ఓపెన్ చేస్తుంది. అసలు ఎంత పుణ్యం ఉంది, పుణ్యం లేదు, నేను ఎట్లా ఇవ్వాలి అంటే లక్ష్మీదేవి ప్రత్యక్షమై కూడా పుణ్యం లేదంటే వెళ్ళిపోతానంటుంది.
వామ్మో!
అప్పుడు ఆదిశంకరాచార్యుల వారు అమ్మ ధర్మం పాటించింది కదా ఇవ్వు అన్నప్పుడు ఉసిరికాయలు పడతాయి. సో it's very clear, మీరు ఎంత పుణ్యాన్ని సంపాదించుకుంటున్నారు అనేదే కౌంటబుల్.
ఓకే. అంటే ఒకవేళ గత జన్మలో చేసిన పుణ్యం తక్కువగా ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ ఇప్పుడు ధర్మంగా ఉంటే
అంటే మనం ధర్మంగా ఉంటే కూడా మీకు కాపాడుతుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఈ ఆఫీస్ నడుస్తుంది, ఒక 400 మంది ఉంటారు ఎగ్జాంపుల్ ఎంప్లాయీస్.
ఓకే.
ఇందులో ఎవరైతే సిన్సియర్గా పనిచేస్తూ ఉంటారో వాళ్ళ మీద ఎక్కడో దగ్గర యాజమాన్యానికి ఎంతో కొంత తీసేయాలంటే ఆలోచిస్తారు కొంతమంది తీసి మార్చేసేటప్పుడు.
అవును. అవును.
కానీ ఎవరైతే సరిగ్గా చేయట్లేదో వర్క్ వాళ్ళని తీసేయడానికి ఫస్ట్ లిస్ట్లో పెడతారు. అది ధర్మం కదా, వాళ్ళ వృత్తి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తున్నారు, సింపుల్.
కరెక్ట్. అవును. అవును.
అట్లాగే మనము ఏదైతే ధర్మాన్ని పాటిస్తామో, ధర్మబద్ధంగా మనం ఏదైతే కర్మ చేస్తామో అది పుణ్యంగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పుణ్యం ఎలా వస్తుంది? పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. మనం చూస్తూ ఉంటాం సొసైటీలో, ఏమండి వాడు అందరినీ కాల్చుకు తింటాడు, వాడు మహాక్రూరుడు, అయినా వాడు బాగున్నాడు.
హ్మ్. అవును.
కారణం ఏంటంటే వాడు పూర్వజన్మ పుణ్యం ఉండి నడుస్తుంది.
హుహుహు.
శిశుపాలుడు శ్రీకృష్ణ పరమాత్మని అనరాని మాటలు అంటూ ఉంటాడు. 100 తప్పులు అయిపోయేదాకా సైలెంట్గా ఉంటాడు. 100వ తప్పు అవగానే చక్రం వదిలి చంపేస్తాడు.
అవును.
ఇక్కడ ఏంటంటే మనం అసలు మన కర్మలు ఏమిటి, మనం అసలు దేని మీదకి భూమి మీదకి వచ్చాము అనే విషయాన్ని మర్చిపోయి బంధాలలో ఇరుక్కుపోయి అయ్యో ఏంటిది అంటే, కొంతమందికి చాలా సాడ్ విషయం చెప్పాలంటే వయసులో ఉన్న కొడుకు చచ్చిపోతాడు, వయసులో ఉన్న భర్త చనిపోతాడు, లేకపోతే తల్లిదండ్రులకి ఇంకా చిన్నపిల్లగా ఉండగానే తండ్రి చనిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే మనకి చిచి నేను ఇంత దేవుణ్ణి ప్రార్థిస్తే అవ్వలేదేమిటి, ఇలా జరిగిందేంటి, సో దేవుడు లేడు, భగవంతుడు లేడు, ఇదంతా ట్రాష్ అనే ఒక ట్రామాలోకి గురవుతారు.
అవును.
కానీ నేను మీకు ఒక విషయం చెప్తా.
హ్మ్.
మహాభారత తెలుసు కదా, మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ ఎవరితో దగ్గరగా ఉంటాడు?
అవును. అర్జునుడు.
అర్జునుడు. అతనికి రథసారం చేశాడు కదా. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అంత దగ్గరగా ఆ 18 రోజుల యుద్ధంలో ఉన్నప్పటికీ కూడా అర్జునుడి యొక్క పుత్రుడు అభిమన్యుడు యుద్ధంలో చచ్చిపోతాడు, వాళ్ళు దొంగ దెబ్బ తీయడం వల్ల.
అవును.
మరి అలాంటప్పుడు శ్రీకృష్ణ పరమాత్మని బ్లేమ్ చేయాలి అర్జునుడు. ఏం లాభం, నువ్వు నా పక్కనే ఉన్నావు, నేను బావా బావా అని పిలుస్తున్నాను, నువ్వు నా పక్కనే ఉండి కూడా నా కొడుకు చచ్చిపోతే నీకు తెలియదు ఏమీ లేదు, మరి ఎందుకు కాపాడలేదు అని.
హ్మ్. అవును.
అవునా కదా? ఇంకా కృష్ణుని వదిలేయాలి, నువ్వు పరమాత్మ కాదని చెప్పి ద్వేషించాలి, అలాంటి సంఘటన ఎక్కడ జరగల.
హ్మ్.
ఎందుకు అంటే శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధానికి ముందు కరెక్ట్గా యుద్ధరంగంలోకి వెళ్ళినప్పుడు అక్కడున్న వాళ్ళందరినీ చూసి మనుమలని, తాతల్ని, గురువులని, సహోదరుల్ని, మిత్రుల్ని అందరినీ చూసి హృదయము ద్రవించి నకాంక్షే విజయం కృష్ణ అని చెప్పి అన్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు విజయం వద్దు, రాజ్యం వద్దు, ఏమీ వద్దు,
అవును.
వీళ్ళందరూ నేను చంపడం ఏమిటి, వర్ణ సంక్రమం జరిగిపోతుంది, అదే అయిపోతుంది, ఇదే అయిపోద్ది అన్నాడు.
హ్మ్.
అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, అరే పిచ్చోడా, వీళ్ళందరూ కొన్ని వందల జన్మలు ఎత్తుతున్నారు, మళ్ళీ చచ్చిపోతున్నారు, మళ్ళీ పుడుతున్నారు, నువ్వు చంపేదేం లేదు అక్కడ, నీ ధర్మం నువ్వు పాటించు, క్షాత్రధర్మం నీకు రావాల్సిన అర్ధరాజ్యం కోసం నువ్వు అలాంటి వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు, క్షత్రియులు అలాంటి వాళ్ళు పరిపాలనలో ఉంటే ప్రజలందరూ ఇబ్బంది పడతారు.
హ్మ్.
నీ క్షత్రియుడిగా నీ ధర్మం ఏంటి, నువ్వు నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకోవాలి, అంతేగాని ఇవన్నీ పెట్టుకోవద్దు, ఈ సెంటిమెంట్స్ పెట్టుకోవద్దు, నీ ధర్మాన్ని నువ్వు పాటించని చెప్తాడు.
అవును.
అంటే ఇక్కడ అర్థం ఏమిటి?
హ్మ్.
మనం అనవసరమైన బంధాల్లో ఉంటున్నాం, కొడుకు తండ్రి ఇవన్నీ అని. వాటిని కేవలం ఒక డ్యూటీలా చేస్తూ మనం ఎలా తరించాలి, మన ధర్మం ఎలా పాటించాలో తెలుసుకోవాలి. ఆ యొక్క క్లారిటీ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఇచ్చేసాడు స్టార్టింగ్లోనే. ఇచ్చాడు కాబట్టి ఓహో ఓకే, ఇది జస్ట్ మనం ఆత్మస్వరూపం, ఈ శరీరం అంతా బయటికి కనబడుతుంది, మనం చొక్కా పాడైపోతే తీసి పడేసి మళ్ళీ కొత్త చొక్కా అలా వేసుకుంటాము, సేమ్ యాజ్ it is అంతే ఈ శరీరం కూడా ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి అభిమన్యుడు చనిపోయినప్పుడు బాధపడ్డాడు, కానీ ఎక్కడా కృష్ణుని వ్యతిరేకించలే. అర్జునుడి కంటే సన్నిహితంగా ఉండేటువంటిది ఎవరున్నారండి చెప్పండి? అసలు శ్రీకృష్ణ పరమాత్మ పక్కనే ఉన్నాడు. మనం అసలు మనతో అలా ఉన్నాడు, అసలు ఇంకా అలా ఉండి చేస్తే ఇంకా మనం అసలు కృష్ణుడి మీద పెద్ద యుద్ధమే చేస్తాం. నువ్వు పక్కనే ఉండి ఏం లాభం, మనకి ఇంకా క్లారిటీ లేక మనం ఇంకా ఏమో ఉన్నాడో లేడో అన్న దీంట్లో
<laughs> చీటికి మాటికి. అవును. అంటే ఇంకా మూర్ఖంగానే ఉన్నాం మనము.
ఉన్నాం. అంటే నేను అనేది ఏంటంటే ఫస్ట్ మీరు క్లారిటీ పెంచుకోండి. ఒక బస్సులో వెళ్తున్నాం అందరం కలిసి, ఒక వ్యక్తి ఒక స్టేషన్ వచ్చింది ఎక్కాడు, మన పక్కన కూర్చున్నాడు, కొన్ని రోజులు పరిచయం అయ్యాడు, అంటే కొంతసేపు పరిచయం అయ్యాడు, మాట్లాడుకుని ఆయన స్టేజ్ వచ్చాడు, ఆయన దిగిపోయాడు, లేకపోతే మనం దిగిపోయాం. అంతేగాని బస్సులో ఆయనే ఉండిపోవాలని మనం కోరుకోకూడదు. అలాగే ఈ యొక్క ఫ్యామిలీలో మన చుట్టూ ఉండేటువంటి దీంట్లో ఒక జీవుడు మనకి ఆ వ్యక్తికి, అది భార్యాభర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఉండే రుణాన్ని బట్టి వచ్చి కనెక్ట్ అవుతున్నాడు. అయిపోగానే బస్సు దిగిపోయినట్టుగా వెళ్ళిపోతున్నాడు మన లైఫ్లో నుంచి. ఈ క్లారిటీతో మనం బ్రతకాలి ఎప్పుడు కూడా. అలాగే మనల్ని మనం ఉద్ధరించుకోవడం చూసుకోవాలి. మీరు ఎన్ని చేసినా, అంటే ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని బిల్డింగ్లు కొనుక్కున్నా, ఎన్ని కార్లు కొనుక్కున్నా, ఎంత జలసాలు చేసినా, ఏమి చేసినా కూడా మీకు మిగిలేది ఏమిటంటే మీరు చేసుకున్న పుణ్యం. పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. నువ్వు అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు ఎన్ని పూజలు చేసినా వేస్ట్. అవతల వాడిని మనసులో ఒకటి అనుకుని బయట ఒకటి నటిస్తున్నావు, నువ్వు ఎన్ని పూజలు చేసినా వేస్ట్.
ఓకే.
నీ యొక్క మానసిక స్థితి ప్యూర్గా ఉండడమే భగవంతుడికి కావాలి. నువ్వు ఎప్పుడు కూడా పక్కవాడికి బాగుండాలని కోరుకోవాలి, పక్కవాడు బాగుపడాలని కోరుకోవాలి, అందరిలో నువ్వు ఉండాలని కోరుకోవాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి, అందులో నువ్వు ఉండాలని కోరుకోవాలి. పక్కోడు నాశనం అయిపోవాలని నువ్వు పూజలు చేస్తే అది నీ నాశనానికి ఉపయోగపడుతుందేమో కానీ నీ బాగుకి ఎక్కడ ఉపయోగపడదు. కాబట్టి ఫస్ట్ నువ్వు పెంచుకోవాల్సిన క్లారిటీ ఏమిటంటే ఇది ఆత్మ, ఈ శరీరం శాశ్వతం కాదు, శరీరం కోసం మనం పాకులాడుతున్నాము, బంధాలు బాంధవ్యాలన్నీ ఒక చిన్న బాధ్యతలు లాంటివే, అంతవరకే మనం ఉంటూ మన జన్మం తరించడం కోసం మనం ఏ సాధన చేస్తున్నాము. సనాతన ధర్మం అంటే ఎంతసేపు సనాతన ధర్మం సనాతనం కాదు. ఫస్ట్ మీరు దేవతను పట్టుకొని ఆ దేవతనే ఉపాసన చేస్తూ మిమ్మల్ని దేవత రకరకాల జన్మలకి గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది.
ఓకే.
ఆఫ్టర్ డెత్ ఏంటనేది ఆలోచించండి. ఇక్కడ ఉన్నది ధర్మంగా బ్రతకండి, ఆఫ్టర్ డెత్ ఏంటని ఆలోచించండి. మీరు సంపాదించిన బిల్డింగ్లు డబ్బులు ఏవి రావు మీ వెనకాతల. అలా అని సంపాదించొద్దని చెప్పలే శాస్త్రం, ధర్మబద్ధంగా సంపాదించు.
హుందాగా బ్రతుకు, నలుగురికి సహాయం చేయి. సంపాదన దేనికంటే నువ్వు ధర్మం పాటించడానికి, ధర్మాన్ని పాటించడానికి సంపాదించు, నలుగురికి సహాయం చేయి. అలా అపాత్ర దానం కూడా చేయకు. నేను కూడా కొన్నిసార్లు అపాత్ర దానాలు చేసిన తర్వాత బాధపడ్డారు, ఎందుకురా వీడికి ఇచ్చాను డబ్బులని, వాడికి ఏదో మంచి చేద్దామని. కాబట్టి అవన్నీ కూడా లైఫ్లో కొన్ని కొన్ని అనుభవాల ద్వారా వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీరు ఆ యొక్క క్లారిటీ పెంచుకున్నంతసేపు మీకు భగవంతుడు అర్థం కాడు. ఆ యొక్క మూల పరమాత్మ యొక్క మ్యాజిక్ అనేది అర్థం కాదు మనకి. ఆ తెలియనంతసేపు మాయలో ఉంటాం. దేవుణ్ణి ఒకసారి కలిసి వస్తే ఓ అని చెప్పి హోమాలు చేసేస్తాం, కలిసి రాకపోతే దేవుడు లేడని మన దగ్గర పడుకుంటారు. అంతకు మించి ఏం లేదు.
కాసేపట్లో ఒక వైరాగ్యము, మళ్ళీ అనుకున్న
అంతే. శ్మశాన వైరాగ్యం అంటారు చూసారా, శ్మశానానికి వెళ్ళగానే ఇంకేముంది అంత ఏమీ లేదు అనిపిస్తుంది. రెండు తెల్లారంగానే మళ్ళీ వాడు పరిగెడుతుంటాడు.
అంతే.
అది ఫస్ట్ ఎంజాయ్ చేయాలి.
అంటే మరి ఈ వైరాగ్యము ఇదంతా కూడా కాసేపు అనిపించటము అనిపించకపోవడం కూడా ఆయన లీల కాదంటారా?
మనసు మాయ అండి, మహామాయ.
మాయ,
అమ్మవారే మహామాయ. మనల్ని మోహంలో ఆవిడే ఉంచుతుంది. ఆవిడ పాదాలు పట్టుకుంటే ఆవిడే ఆ మోహం నుంచి బయటపడేస్తుంది. ఈ మాయలో ఉంచేది ఆవిడే, ఈ మాయ నుంచి బయటపడేసేది ఆవిడే.
ఓకే, అంటే మాయలో ఉన్నప్పుడు ఆ మార్గంలోకి వెళ్ళడానికి మనం ఆలోచన చేస్తున్నామా లేదా అని పరీక్ష అనుకోవచ్చా?
అంతే. మీరు లలిత సహస్రనామాలు అర్థం చేసుకుంటూ గీతని పూర్తిగా మీకు అర్థమైపోతే మీరు మాయ నుంచి బయటపడతారు. సింపుల్.
ఓకే, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idream media.
Please do subscribe to iDream.
Please subscribe to idream media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.